హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎలకలు అనేవి మన కార్ కానీ మన బైక్ కానీ బద్ద శత్రువులు అండి. సో బద్ద శత్రువులు అంటే ఎలా అంటే మన కార్ తాలూకు వైరింగ్ కానీ బైక్ తాలూకు వైరింగ్ కానీ కొరికి పడేస్తాయి అనమాట. అది వైరింగ్ కొరకడానికి వెళ్ళే సోర్స్ ఎక్కడి నుంచి ఉంటుందో చూసుకుంటది, వెళ్ళిపోద్ది. మీరు ఏ కార్ అటు పెట్టినవ్వండి, ఆ కార్ లోకి ఎలక దూరాలో లోపల ఎక్కడ వైర్లు ఉంటాయో వాటికి తెలుసు అనమాట. ఈ ఎలకలు ఈ వైరింగ్లు కొరకడానికి గల మెయిన్ రీజన్ అయితే చెప్తానండి. ఎలకలకి దంతాల వేగం పెరిగిపోతూ ఉంటాయండి. ఏదో ఒక వస్తువు కొరికి వాటి సలుపు తీర్చుకున్నప్పుడు మాత్రమే ఆ దంతాల పెరుగుదల అయితే కట్ చేసుకోగలవు అవి. అందుకని వాటిని అవి ట్రిమ్ చేసుకునే ఉద్దేశంలో మనల్ని అయితే కొరికి పడేస్తాయి. లైక్ గద్ద ముక్కు పెరిగిపోయినప్పుడు రాయి కొట్టి కొట్టి ఎలాగైతే దాన్ని అది ట్రిమ్ చేసుకుంటుంది, ఎలకలు కూడా సేమ్ అంతే. వాటికి పళ్ళు సలుపు. ఈ రోజు అయితే మీకు బెస్ట్ సొల్యూషన్ చెప్తానండి. దానికి ఈ పొగాకు, నాఫ్తలిన్ గోళీలు ఇవన్నీ కట్టినా కూడా కొన్ని సందర్భాల్లో దూరిపోతూ ఉంటాయండి ఎలకలు. కాబట్టి మన కారులోనికి ఎలకలు దూరేటటువంటి మార్గాలను మూసేస్తే ఎలకలు లోపలికి దూరం అయితే ఆగుతుంది. దానికి ర్యాట్ మెష్ అని చెప్పేసి రాయల్ యాక్సరీస్ లో వేస్తున్నారండి కార్లకి. ఎలకలు కారులోనికి దూరకుండా లైఫ్ టైం వారంటీతో మెష్ అయితే వేస్తున్నారు. స్టెయిన్లెస్ స్టీల్ స్క్రూలు అయితే బిగిస్తారు. మెష్ కూడా స్టెయిన్లెస్ స్టీల్ అయితే ఉంటుంది. ఈ ర్యాట్ మెష్ ని ఈ వీడియోలో చూస్తున్న విధంగా కార్ కిందంతా కూడా వేసేస్తారు. కార్ సర్వీస్ చేసినప్పుడు, కార్ రిపేర్ చేసినప్పుడు ఈ మెష్ అయితే ఈజీగా ఇప్పేయచ్చండి, ప్రాబ్లం లేదు. కాకపోతే నేను ఎక్కువగా విలేజ్ లో తిరుగుతాను, బురదల్లో తిరుగుతాను కాబట్టి ఆ కింద బురద పట్టేస్తున్న ఉద్దేశంతో కింద అంతా కూడా నేను ర్యాట్ మెష్ అయితే ఇట్లేదు. కార్ లోపలికి, కార్ ఇంటీరియర్ లోపలికి ఎలకలు దూరకుండా ఉండే మార్గాలు మాత్రమే కప్పుతున్నాను అనమాట ఈ వీడియోలో. కార్ తాలూకు ఫ్రంట్ వైపర్స్ ఓపెన్ చేసేసి ఫ్రంట్ ఉన్నటువంటి ప్లాస్టిక్ ప్యానల్ ఓపెన్ చేసిన తర్వాత కింద చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మనం ఏసీ ఫిల్టర్ ఉంటుంది కదండి, ఆ త్రూగా అయితే ఎలకలు లోపలికి వచ్చేస్తాయి అనమాట. నా ఏసీ ఫిల్టర్ 3-4 సార్లు అబ్జర్వ్ చేస్తే తెలిసింది లోపలికి ఎలకలు వస్తున్నాయని. కాబట్టి కార్ లోపలికి ఎలకలు దూరకుండా ఉండాలండి నారాయణ గారు అని చెప్తే ఆయన అయితే మనకి స్టెయిన్లెస్ స్టీల్ ర్యాట్ మెష్ అయితే ఈ ఫ్రంట్ సైడ్ వేపిస్తున్నారండి. ఇదిగోండి ఈ విధంగా మెష్ పెట్టేసి స్క్రూలు అయితే వేస్తారు. ఇలా ఫ్రంట్ సైడ్ నుంచి ఎలకలు కార్ లోపలికి దూరకుండా చేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ సైడ్ వద్దాం. బ్యాక్ సైడ్ ఈ బంపర్ ఓపెన్ చేసిన తర్వాత చూసారు కదండి ఎలకలు లోపలికి ఏ విధంగా వెళ్తాయో. పార్కింగ్ సెన్సార్ కి సంబంధించి, లైట్లకు సంబంధించి వైరింగ్ లాగడానికి అయితే ఇక్కడ సోర్స్ ఉంది చూసారు కదా. ఈ కన్నం నుంచి అయితే లోపలికి వెళ్ళిపోతాయండి. లోపల ప్యానల్ తీసి చూస్తే ఇక్కడ చాలా వైర్లు అయితే ఉన్నాయన్నమాట. ఈ వైర్లన్నీ కూడా కొరికేస్తాయి. ఇప్పుడు కార్ లోపలికి ఎలకలు వెళ్ళేటటువంటి సోర్స్ ని బ్యాక్ సైడ్ కూడా మూసేస్తున్నాము. కార్ లోపల వరకు ఎలకలు వెళ్ళకుండా అయితే సేఫ్. ఇక ర్యాట్ మెష్ నేను కింద వేయించుకుంటే విపరీతమైన బురద పట్టేస్తుంది కాబట్టి నేనేం చేస్తానంటే నాఫ్తలిన్ గోళీలు, పొగాకైతే కార్ ఇంజిన్ దగ్గర అక్కడక్కడ కడతానండి. మీరు ఒకవేళ మీ కార్ ర్యాట్ మెష్ చేయించుకోవాలనుకుంటున్నారా, లేదా ఏసీ వెంట్స్ నుంచి కానీ బ్యాక్ సైడ్ నుంచి కానీ ఎలకలు లోపలికి వెళ్ళకుండా కప్పించుకోవాలనుకుంటున్నారా, రాయల్ యాక్సెసరీస్ అయితే విజిట్ చేయండి. అడ్రస్ తెలుసుగా, మన విజయవాడ నక్కల్ రోడ్ లో ఆంధ్ర హాస్పిటల్ పక్కన eagle bar and restaurant opposite అయితే ఉంటుంది రాయల్ యాక్సెసరీస్. మంచి డీసెంట్ ప్రైస్ లో ర్యాట్ మెష్ అయితే వేస్తున్నారండి వీళ్ళు. మంచి వారంటీ కూడా ఇస్తున్నారు. స్క్రీన్ మీద అయితే కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ షేర్ చేయండి గైస్. పేజ్ అయితే ఫాలో అవ్వండి. నమస్కారం, thank you.